Komaram Bheem Asifabad జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లందరికీ నమస్కారం. ముఖ్యమైన విజ్ఞప్తి, ఒక డిమాండ్ ఆసిఫాబాద్ ప్రజల తరఫున ప్లస్ వ్యక్తిగతంగా నా తరఫున కూడా. ఆసిఫాబాద్లో అనాది సిద్ధమైన ఒక 400 ఏళ్ల కిందటి దేవాలయం ఉన్నది, కేశవనాథ స్వామి దేవాలయం. ఆ దేవాలయానికి అనేక రకమైన ల్యాండ్స్ ఉన్నాయి, భూములు ఉన్నాయి. ఆ దేవాలయం యొక్క పరిరక్షణ కోసం, దేవాలయంలో జరిగే కార్యక్రమాల కోసం మా వాళ్ళు చాలామంది దానాలు ఇచ్చారు మొదలే. అవి ఎప్పటి నుంచో దానంగా ఉన్నాయి. అలాంటి భూములు ఇవాళ అన్యాక్రాంతానికి గురవుతున్నాయి. మన ఊరికి కిలోమీటర్ దూరంలో కూడా లేని ఒక ప్లేస్లో, జనకాపూర్ ఆ పక్క గుండి ఆ ఏరియాలో కొంతమంది అన్యాక్రాంతంగా ఆ భూముల్లో ఇల్లు కడతా ఉన్నారు, గుడిసెలు వేసుకుంటూ ఉన్నారు. ఈ విషయం మీద జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది అనేక సార్లు. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయితే కూడా చూసుకుంటూ ఉండడం లేదా దాని మీద చర్యలు, సరైన చర్యలు తీసుకోకపోవడం ఎంతవరకు మంచిది? అది దేవాలయానికి సంబంధించిన భూములు, ఆ భూముల్ని రక్షించాలి. We have to protect that lands, government lands. It is the duty of district administration and other officers also. మేము అక్కడ మన వాళ్ళు వెళ్ళి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి, వాళ్ళు ఈ విషయాలన్నీ పేపర్లో వచ్చిన విషయాలు ప్లస్ నాకు తెలిసిన విషయాలు కూడా ఏంటంటే, అక్కడ వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, కులం పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతామని. ప్రభుత్వ భూముల్ని ఆక్రమించడమే కాక, అక్రమంగా ఇల్లు నిర్మించుకోవడమే కాక వాటికి పర్మిషన్స్ లేవు. గ్రామ పంచాయతీ పర్మిషన్లు కానీ ఏ పర్మిషన్లు కానీ లేవు. ఇంకా పైగా అడ్మినిస్ట్రేషన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఇలాంటివి మనం సహించవచ్చా? అందులో ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో కలెక్టరేట్ ఉన్నప్పుడు, కలెక్టర్ గారు అక్కడ ఉన్నప్పుడు కూడా అన్యాక్రాంతం కాలేదు ప్రభుత్వ భూములు. ఇవాళ ఆసిఫాబాద్లోనే కలెక్టర్ గారు ఉన్నారు, ఆసిఫాబాద్లోనే ఎస్పీ గారు ఉన్నారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా ఆసిఫాబాద్లోనే ఉంది. అలా ఉన్నప్పుడు ఇలా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావడం, ఇవన్నీ నేను వేరే విషయాలు మాట్లాడాను. బట్ కేశవనాథ గుడి అంటే కొన్ని వేల మందికి మా దేవుడు, మా ఇలవేల్పు.
ఆ దేవాలయం సుమారుగా కొన్ని కోట్ల రూపాయల ఫండ్ ఎవ్రీ ఇయర్ జమ అవుతూ ఉంది. నేను కూడా స్వయంగా 1,00,000 రూపాయలు డొనేషన్ చేశాను ఆ భూమికి చాలా రోజుల కిందట. ఇప్పుడు ఆ ఫండ్ ఎక్కడుందో తెలియదు. దేవాలయం చుట్టూ కూడా పార్కింగ్ ప్లేస్ లాగా కార్లు పెడతా ఉన్నారు. దేవాలయానికి కంపౌండ్ కట్టాలని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు విజ్ఞప్తి చేయడం జరిగింది. కాలయాపన చేస్తూ ఉన్నారు. ఒక ప్లాన్ తయారు చేయడానికి, కాంపౌండ్ వాల్ పెట్టడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఈ మధ్య కొన్ని వందల ఇండ్లు ఆసిఫాబాద్లో నిర్మాణం జరిగినాయి. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కనీసం దేవాలయానికి కాంపౌండ్ పెట్టాలనే ఇంగితం కూడా లేకుండా పోయింది. బ్రహ్మోత్సవాలు అయినాయి, దేవాలయానికి కలర్ లేదు, దానికి రంగులు వేయడం లేదు, చుట్టూ మురికి, చెత్త చెదారం. ఇలాంటి ప్లేసెస్లో, అంటే ఒక డివోషనల్ ప్లేసెస్లో ఎంత నీట్గా ఉండాలి, భక్తులు వచ్చినప్పుడు ఆ పరిసరాలు ఎంత శుభ్రంగా ఉండాలి. అసలు ఎవరు చూసేవాళ్ళు లేరు, చూసే దిక్కు లేదు, ముక్కు లేదు. ఓన్లీ అక్కడ వచ్చే ఇన్కమ్ని మాత్రం వాళ్ళు బ్యాంకులో వేస్తున్నారు. ఆ ఫండ్ మరి సద్వినియోగం చేయాలి కదా. దేవాలయం యొక్క, మేము వేరే డబ్బులు అడగటం లేదు, దేవాలయం పేరు మీద ఉన్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును దేవాలయానికే వినియోగించుకోవాలి కదా, వినియోగించుకోవడానికి. దయచేసి ఒక యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ గారు ఉన్నారు మన ఆసిఫాబాద్లో. ఇదంతా మా అదృష్టం. మీరు ఈ విషయంలో ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. కన్సర్న్డ్ ఆఫీసర్లకి మీరు డైరెక్షన్స్ ఇవ్వాలి. ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, అలాగే ఎస్పీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎస్పీ గారు కూడా యంగ్ అండ్ డైనమిక్ ఎస్పీ వచ్చారు మనకి. మనం మన డైనమిజం అంతా మన వర్క్లో చూపిస్తున్నాం, మీరు చూపిస్తున్నారు. I congratulate for you all that. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది ఆసిఫాబాద్లో. ఆసిఫాబాద్ అనేది ఒక చరిత్రకు, ఒక కొమరంభీం లాంటి చరిత్ర, ఒక అంకమ్మరాజు లాంటి చరిత్రకు ఒక పునాది వేసింది. ఇవాళ throughout the globe world RRR వచ్చింది అంటే మన ఆసిఫాబాద్ కారణం. ఎవరైనా వచ్చినప్పుడు చూసినప్పుడు ఎంత బాగా ఉండాలి, నీట్గా ఉండాలి. రోడ్లన్నీ అస్తవ్యస్తంగా చెత్త చెదారంతో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా అసలు ఏమి చేయకుండా చేష్టలు ఉడిగిపోయి లైట్లు లేకుండా చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితుల్ని మీరు చక్కదిద్దాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇమ్మీడియట్గా దేవాలయ భూముల్ని మీరు కాపాడాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.